నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
దానికంతా కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. మేము అంతకుముందు రేణుకమ్మ బ్యాక్ సైడ్ ఉండేవాళ్ళము. అక్కడ అమ్మవారి మారమ్మవ్వ, శ్రీ శ్రీ మారమ్మవ్వ గారి దేవాలయం ఉండేది. మేమంతా ఇక్కడ రావడంతో ఇక్కడ కూడా దేవాలయాన్ని ఏర్పాటు చేసుకొని మరి ఆ రోజుల్లోనే 78, 79లోనే ఒక చిన్న సనుపిండితో పెట్టి పూట పెట్టి పూజించేవాళ్ళు. మరి తర్వాత 80లో ఇక్కడ మళ్ళా అమ్మవారిని విగ్రహ ప్రతిష్ఠ చేసి శ్రావణ శుక్ల త్రయోదశి రోజు ప్రతిష్ఠ జరిగింది. మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా నిత్యం ఇక్కడ అమ్మవారికి దాదాపుగా ఈ 31 సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా మేము బలిదానం చేయడం లేదు. మామూలుగా ఎల్లమ్మ, సుంకులమ్మ, మారమ్మ వీళ్ళందరూ కూడా బలిదానం ఉంటారు కాబట్టి అంతకు ముందు కూడా ఇక్కడ కూడా చేసేవాళ్ళు. తదనంతరం వాటి వల్ల మా జీవన శైలి మారదని మరి ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈ బలిదానాన్ని వదిలేసుకోవాలి. ఈ రోజు ఆ రోజు నుండి కూడా గతంలో కూడా పూర్వం నుండి కూడా మాకు మద్యం, మాంసం, కళ్ళు, సారాయి వీటన్నిటిని కూడా అగ్రవర్ణాలు మాకు అలవాటు చేయడంతో మేము మా జీవన శైలి మారకుండా మేము ఈ దరిద్రమైన జీవితాన్ని గడుపుతున్నామని చెప్పి ఉద్దేశంతో ఆ రోజుల్లో కొంతమంది పెద్దలు, యువకులంతా కూడా కలిసి ఆ యొక్క బలిదానాన్ని రద్దు చేసి అమ్మవారికి హోమము, నిత్య పూజ, అన్నదానం ప్రతి శ్రావణ మాసంలో ఏర్పాటు చేస్తున్నాము. ఆ యొక్క పద్ధతి పాటించినప్పటి నుండి కూడా ఈ ప్రాంతంలో అందరూ కూడా పేద కుటుంబాలు ఉన్నా కూడా ఉన్నత చదువులు చదివి ప్రభుత్వ పాఠశాలలో చదివి ఈరోజు ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగాలు, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు చేస్తూ మరి ఉన్నత స్థాయిలో ఉన్నారు. కాబట్టి మేము నిత్యం ఇక్కడ అమ్మవారిని కొలుస్తూ నిత్య పూజ, నిత్య దీపారాధన చేస్తున్నాం. కాబట్టి ఈ రోజు కూడా ఈ 1978, 79 నుండి కూడా మరి ఈ రోజు 2024 ఈ రోజుకి చాలా ఘనంగా ఆదోన్లోనే గాంధీనగర్ లో మారమ్మ చేస్తున్నారంటే చాలా ఘనంగా చేస్తారని చెప్పి వాళ్ళు కూడా విరివిగా విరాళాలు కూడా ఇస్తున్నారు. మరి ఈ జాతరకు విరివిరిగా విరాళాలు ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి కృప ఆశీస్సులు ఉంటాయని చెప్పి వాళ్ళకు కూడా మేము ఈ దేవాలయ కమిటీ ద్వారా వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మరి ప్రతి అమావాస్యకు కూడా ఇక్కడ అన్నదానం చేస్తున్నాము. మరి ఈ ప్రతి నెల ఈ భజనలు, మరి తర్వాత కల్చర్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ జీవన శైలి కూడా మారింది. ఆ కొన్ని పద్ధతులు మేము పాటించకపోవడంతో ఈరోజు అందరూ కూడా ఉన్నత స్థాయిలో ఉండి వాళ్ళ కుటుంబాలు, పిల్లలు చదివించుకుంటూ ఇల్లు కట్టుకుని, ఆ గతంలో అయితే కనుక పూర గుడిసెలు ఉన్నాయి. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కట్టుకుని వాళ్ళ వాళ్ళ పిల్లల్ని మంచి భవిష్యత్తు ఇస్తున్నారు. కాబట్టి ఇదంతా కూడా అమ్మవారి కృప అని చెప్పి మేము భావిస్తున్నాము. ఇంకా భవిష్యత్తులో కూడా ఈ యొక్క దేవాలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తూ మరి ఇక్కడే ఒక చిన్న కళ్యాణ మండపం కూడా కట్టుకోవాలని కూడా కమిటీ ఆలోచనలు ఉంది. దానికి కావాల్సినటువంటి స్థలాన్ని కూడా సేకరించి దాతలు కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో కళ్యాణ మండపం, ఎందుకంటే ఇక్కడ అంతా కూడా పేదవాళ్ళు జీవిస్తున్నారు కాబట్టి ఉన్నదాన్ని ఈరోజు ఒక పెళ్లి చేయాలన్నా మరి పట్టణంలో 1,00,000 నుండి 2 లక్షల వరకు కళ్యాణ మండపం ఛార్జీలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడే మేము ఒక చిన్న కళ్యాణ మండపం చేసుకుని ఇక్కడ పెళ్లిళ్ళు జరిగే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు టి వీరేష్, ఈ దేవాలయ కమిటీ అధ్యక్షులు. మరి ఈ యొక్క ఈరోజు ఈ స్థాయికి ఇంత ఘనంగా ప్రతి విషయంలో ఇక్కడ జాతర అయితేనేమి, పండుగలు అయితేనేమి, లేదా ఎవరైనా పెళ్ళిళ్ళు అయితేనేమి, మరణిస్తేనేమి, ఎట్లా ఉండాలా ఏమి ఉండాలా అని చెప్పి మాకంతా కూడా నేర్పించినటువంటి మా పెద్దోళ్ళు బొగ్గులీరైనా ఈయన మాకు చూపించినటువంటి మార్గాన్ని ఈ రోజు మేమందరూ కూడా పాటిస్తూ ఈ రోజు ఈ స్థాయికి ఎదగడం మా వెనకుండి నడిపిస్తున్నటువంటి ఈయన మాకు మామ అవుతాడు. ఈ రోజు ఇన్ని 600 కుటుంబాలకి అన్ని సేవలు చేస్తున్నామంటే ఈయన మాకు చెప్పడం వల్లనే మేము ఇంత ఈ రోజు ఈ స్థాయికి చేస్తున్నాము. మేము కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నా ఆధ్యాత్మికంగా ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి అని చెప్తే దాన్నే పాటిస్తున్నాం. కాబట్టి దీనికి అంతడు కూడా ఈయన మాకి ఈరోజు మా ఈ స్థాయికి రావడానికి, ఇంత అభివృద్ధి చెందడానికి మమ్మల్ని ఎంత ఉండి నడిపిస్తున్నందుకు బొగ్గులీరన్న గారికి కూడా ధన్యవాదాలు. శుక్ల త్రయోదశి రోజు అంటే నిన్ననే తుంగభద్రకి మా పూజారి అయితేనేమి, ఇతర యువకులు అయితేనేమి తనుగుంది తీసుకుని అక్కడ నది నుండి జలం తీసుకొచ్చి ఇప్పుడు తెస్తారు. మేము రైల్వే స్టేషన్ ఈశ్వర గుడి దగ్గర నుండి పట్టణ పురవీధుల్లో కూడా ప్రదర్శనగా వచ్చి మరి ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేస్తాము. అంతకు ముందు కూడా ఇక్కడ హోమము, తర్వాత అశ్వత్థనారాయణ గారికి పెళ్లి, తదనంతరం మధ్యాహ్నం భోజనం, సాయంత్రం అమ్మవారి పల్లకి సేవ, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి మేము పేదరికంలో ఉన్న ఈరోజు హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తూ మేమంతా కూడా హిందూ సాంప్రదాయం పాటిస్తూ ఆ యొక్క హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలని ఉన్నాము. కానీ ఈరోజు హిందూ ధర్మం వెనకబడడానికి ప్రధానంగా హిందూలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఈ రోజు మన భారతదేశంలో ఇస్లాం మతం అయితేనే క్రైస్తవ మతం పెరగడానికి కారణం, ప్రధాన కారణం మమ్మల్ని దళితులంతా కూడా దూరం పెట్టడమే. ఈ రోజు భారతదేశంలో ఇస్లాం మతంలో అయితేనేమి, క్రైస్తవ మతంలో అయితేనేమి ఎక్కువ శాతం ఉండేది 99% మా దళితులే. కాబట్టి దీని అంతటికి కూడా కారణము మరి హిందూ ధర్మాన్ని ఉన్నటువంటి కొన్ని అగ్రవర్ణాలు కొంతమంది, అందులో కూడా చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు. కాబట్టి వాళ్ళకు లేదు, కొంతమంది మటుకు వాళ్ళ వల్లే మమ్మల్ని ఈ రోజు ఈ దళిత జీవితాన్ని గడుపుతున్నాము. వాటన్నిటిని కూడా అరికట్టాలని చెప్పి ఈ రోజు కూడా మేము ఎన్ని జరిగినా ఈ హిందూ ధర్మాన్ని పాటిస్తున్నాం. దానికి మా పెద్దలు ఈరన్న గారు మన ధర్మాన్ని వదలకూడదంటే ఈ రోజుకి మేము ఆ ధర్మాన్ని కాపాడుకుంటూ ఆయన చెప్పినటువంటి విషయాల్లో మేము విని నడుచుకుంటున్నాం.
అన్నా.
అట్లా గురువు నేను చూడలే. ఆయన వల్ల ఈ రోజు నడుచుకుంటున్నామా ముత్తప్పని నా గురువు అమ్మ ఆయన. ఆయన వల్లే ఇదంతా మనం జీవాంశ చేయడము, కట్టి విగ్రహాలు చేస్తారు ఎక్కడైనా మారేమవుతుంది. ఆయన చెప్పినాడు, రేపా శిల ఉండాలా, శిల ఉంటే జీవితాంతం బాగుంటుంది. ఈ కట్టి చేసి ఏదో ఒకటి ముక్కు రావడము, ఏదో జరగడం అవన్నీ వద్దు. ఆయనే తీసుకుపోయి అప్పుడులోనమ్మా ఆయన మాకు బోధ చేసింది. ఈ రోజు నెడాలంటే నాది కూడా ఏం లేదేమో, నా గురువుదే ఇది. ఇక్కడ సిద్ధరూఢ మఠం అని సిద్ధరూఢ సాంప్రదాయం ప్రకారంగా మనం నడుచుకుంటున్నామేమో. మా గురువు మాకు చెప్పినాడు, ఇక్కడ జీవాంశ కానీ ఒక శాస్త్రరూపంగా చేయమన్నాడు. శాస్త్రరూపం అంటే యజ్ఞాలు, యాగాలు, అన్నదానము, ఎక్కడైతే పరమాత్మని శాంతి కలగడానికి యజ్ఞము. మా గురువు నేర్పిన మాట ఇది. ఆయన పేరు శ్రీ శ్రీ ముత్తప్ప స్వామి గురువేమా.
ఏదో వేటను బలిదానం ఇస్తూ ఉంటారు కదా, మీరు డిఫరెంట్గా అంటే మా జీవహింస జోలికి పోకుండా ఓన్లీ ఒక అర్చనలు, పూజలు ఇలాంటివే ఎన్నుకోవటానికి ప్రధాన కారణం ఏంటి?
వీటితోనే.
వాళ్ళు
శ్రావణ మాసం నేను ఇది. శ్రావణ మాసంలోనే మందు తాగరు, మాంసం తినరు.
దానివల్ల మేము అభివృద్ధికి దూరం అవుతాము. ఆ రోజుల్లో అగ్రవర్ణాలు అంటే ఈ రోజుల్లో మన భారతదేశం మొత్తం మీద ఎల్లమ్మ, సుంట్లమ్మ, పోలేరమ్మ వీళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీలు, తర్వాత బీసీ బ్యాక్వర్డ్ క్యాస్ట్ వాళ్ళే చేస్తాం తప్ప ఈ రోజు అగ్రవర్ణాలు అయినటువంటి బ్రాహ్మణ్ కావచ్చు, లేదా వైశ్యాస్ కావచ్చు, ఇతర వాళ్ళందరూ కూడా చేయడం లేదు కదా. ప్రతి ఒక్కరు తల్లి గర్భంలో జన్మించినాము, మనం చేసేదే వాళ్ళే చేయకూడదు అంటే వాళ్ళు వీటన్నిటిని దూరం పెట్టి వాళ్ళ కుటుంబాలను వాళ్ళ యొక్క వంశాన్ని ఉన్నత స్థాయిలో తెచ్చుకోవడానికి చేస్తారు.
దాని ఆలోచన అదే ఇందాక చెప్పాం కదా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు మేము ఆయన్ని పాటిస్తూ ఆచరణలో పెట్టాలనే ఉద్దేశంతోనే వాటి వల్ల ఏదైతే ఆ రోజు మేము నిర్ణయించుకున్నామో పెద్దలు ఇప్పుడు వీరన్న చెప్పిన విధంగా అవి దూరం కావడం వల్ల ఈ రోజు మా వీధి అంతా కూడా అభివృద్ధి చెంది ప్రతి ఒక్కరూ మూడు పూటలు తిని పిల్లలు చదివించుకుంటున్నారు కాబట్టి దానివల్ల మేము దాన్ని దూరం పెట్టాము. తర్వాత జీవహింస చేయకూడదని పురాణాల్లో కూడా ఉంది. దాన్ని కూడా మా పెద్దలు చెప్పడం వల్ల రెండు రకాలు, అంటే ఇట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ అక్కడ జీవహింస చేయకూడదని పురాణాల్లో కూడా ఉంది కాబట్టి శ్రేష్టమైన లేదన్నమాట, గుమ్మడికాయ బలి అంత శ్రేష్టమైన ఏమీ లేదని శాస్త్రాలే చెప్తాయి. దాన్ని మేము పాటిస్తున్నాం కాబట్టి దానివల్ల ఇంక భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఈ దేవాలయంలో బలిదానం ఉండదు, దాన్ని చేయలేము అని కూడా ఈ సందర్భంగా మీకు చెప్తున్నాం.